సంవిత్ ఆరు జేసేటి పుణ్యము పాపము మోసుక తిరిగేటి దేహమునకి అనుచున్ బాసిలు సాక్షిని నేనను బూసట్లిక నమ్మబోకు నే సాక్షి నటరా నేలేకున్నా జేసేదెట్టులురా సురముగా నేనే జేసేట బాసురముగా నేనే జేసేట నన్నియు చూచూచున్నా నను మోస మూలను వినకు వాసికను సుషుప్తి అందున జసునా దేహమునేమియు నాసికాగ్రమునందునే నను అసలేటికి రోషియుడుము నేషాక్షి నటరా నేలేకున్నా జేసే దెట్టులూరా జై నిజ గురుభ్యో నమ ఇంకొక విషయం చెప్తాను నాయనా ఈ దేహి దేహముల గురించి రెండూ ఒకటే కానీ పెద్దలైనటువంటి వారు ఈ తెలివి మార్గములలో చెరించేటువంటి వారు బద్ధులైనటువంటి వారు తెలియజేసేటువంటి విషయాన్ని ఆ సంవిత్తును నిరసన గావిస్తూ తెలియచేస్తాను అంటున్నారు దుర్గానంద పంచదశి స్వాముల వారు జేసటి పుణ్యము పాపము మోసుక తిరిగేటి దేహమునకేను చేసినటువంటి పుణ్యం ఈ అగామి సంచిత ప్రారంధములు అనబడేటువంటివి అది పుణ్యం కావచ్చు పాపం కావచ్చు అది అంటున్నారు మోసుకు తిరిగేది దేహమునకే అనొచ్చున్ చాలామంది అంటూ ఉంటారు మనం వింటూ ఉంటాం ఎవరికైనా అనారోగ్యం వచ్చినా లేకపోతే వారి యొక్క స్థితిగతులు సరిగా లేకపోయినా ఏ జన్మలో చేసిన పుణ్యమో లేక ఏ జన్మలో చేసిన పాపమో అనేటువంటి కారు కూతలు కూస్తూ ఉంటారు అవి దేహానికి అంటగడుతూ ఉంటారు చాలా తప్పది పుణ్యము లేదు పాపము లేదు నాతోనే వచ్చినటువంటి పుణ్యం నాతోనే కలిగినటువంటి పాపం నేనే పుణ్య పాపానికి ప్రతి రూపం మోసుకు తిరిగేటి దేహమునకే ఎలుతు బాసిలు సాక్షిని నేనను మూసట్లి కన్నమ్మ నే సాక్షి నటరా నే లేకున్నా జేసేదేట్టులు ఎందుకంటే దేహమునికే అంటూ బాసిలు సాక్షిని నేనను అంటే బాసిలట ప్రకాశించేటువంటిది అలా బాసురమైనటువంటిది ఏది ప్రకాశిస్తూ ఉన్నది ఏది ప్రకాశింపచేయుస్తూ ఉన్నది నేనే అదే సర్వసాక్షి ఆ సాక్షిని నేను అనేటువంటి మూసట్లు అంటే ఏంటి వగలు మాటలు అవి నిజమైనటువంటి పలుగులు కాదవి తెలియని కోతలవి ఆ బూసట్లు మాటలు ఏవైతే ఉన్నావో వాటి నమ్మకం నే సర్వసాక్షిని నే శాశ్వతాన్ని నాచే కల్పింపబడినటువంటిది లేక నేను దర్శిస్తూ ఉండబడేటువంటిది అశాశ్వతం అనబడేటువంటి వగలు కూతలు ఇక నమ్మకం నే సాక్షి నటరా నే లేకుండా చేసేటట్టురా నేను లేకుండా గానీ చేసినట్లయితే అది యదార్థమవుతుంది వారు పూర్వ పెద్దలు చెప్పినటువంటి మాట మనం తీసుకోవలసి వస్తుంది కాదు కదా ఈ దేహం ఉంటేనే కదా నా యొక్క నటనలు నా వగలన్నీ కూడా పోని దేహంలో నేను లేకుంటే దేహానికి వగలున్నాయా లేవు కదా రెండు ఒక్కటే కదా నేను లేకున్నా చేసేదెట్లవురా చేసేది ఎట్టులురా ఈ కాదు బాసురాముగా నేనే నన్నీయు జూచుతున్నాను మోసములను వినకు చాలామంది ఏం చెప్తారంటే ఎంతో ప్రతిభతో ఎంతో జ్ఞాన సముపార్జనతో ఎంతో వేద సాహిత్యంతో ఎంతో పాండిత్య ప్రకర్షతో ఒక మాట చెప్తారు ఏమని అన్నీ చేస్తూ ఉన్నది నేనే అన్నీ చూస్తూ ఉన్నది నేనే నేనే సర్వ స్వతంత్రుడను నేనే శాశ్వతుడను నేనే సనాతనుడను నేనే అనేటువంటి ఈ అహాన్ని గురించి దానిని బ్రహ్మం అనేటువంటి మసిపూసి మారేడుకాయ చెయ్యాలి అనేటువంటి ప్రయత్నం సర్వమూలములకు కారణము నీవే సర్వమూలములకు కారణము నేనే సర్వపుణ్య పాపములు నేనే నేనే సర్వాన్ని తెలుసుకుంటున్నాను నేను అనంతుడను నేను అచలుడను అనేటువంటి ఆ మాటలు వినకు అవి మోసం శిష్య వాసికను సుక్షప్తి ఎందున జేసునా దేహంగ్రమునందు నేనను ఆశ లేటికి రోసియుండుము ఒక్క విషయం చెప్పు శిష్య నేను సర్వస్వతంత్రు నేనే శాశ్వత అయ్యి ఉంటే ప్రజ్ఞాన బ్రహ్మాన్ని చీల్చి చెన్నాడుతూ ఉన్నాడు దుర్గానంద పంచదర్శి స్వాముల వారు సుషుప్తులో ఎక్కడికి పోయాను నేను ఉన్నదా నాకక్కడా గుర్తిరిగేది ఉన్నదా అక్కడ ఏమయ్యాను నేనక్కడా ఒక అవస్థలో ఉండి ఒక అవస్థలో లేనిది బ్రహ్మం ఎలా అవుతుంది అది సరైన మాట అవుతుందా అది నిరసన చేస్తూ ఉన్నారు ఇక్కడ వాసి ఎందు చేసు దేహమునేమి పడిపోయింది గాఢ నిద్రలో ఏం చేస్తుంది అక్కడ దేహము ఆడ విడిపడింది ఏ విడిపడింది అక్కడ ప్రాణంతో నేను విడిపడ్డాను అక్కడ ఘనీభూతం చెందాను ఉన్నాను ఎలా ఉన్నాను అవ్యక్తమైనటువంటి అచల రూపంలో ఉన్నాను ఇక్కడే మిగిలినటువంటి సిద్ధాంతములకు పరిపూర్ణ సిద్ధాంతములకు ఉన్న వ్యత్యాసం కథలని యొక్క లక్షణం ఉన్నది అప్పుడు దాన్ని అంటున్నారు కదిలినప్పుడు దానినే చలనం అంటున్నారు దానినే బ్రహ్మానందమని పరమ సుఖదమని అదే శాశ్వతమని దానికే పేర్లు పెట్టారు ఆ భ్రమకే దాంట్లో చలనకుణము ఉన్నది నాసికాగ్రములందు నేను ఆశ లేటికి రోసి ఉండవు నాసికాగ్రములో తిరిగేటువంటి అది ఎవరైతే ఉన్నారో అది నేను నేను హంసోహం మనబడేటువంటి విధానంలో సంచరిస్తూ ఉన్నది రోజు ఇరవై ఒక్క ఆరు వందల సార్లు తిరుగుతూ ఉన్నది అది నాసికాగ్రమంలో మెలగుతూ ఉన్నది అది అది అదే నా నిజమైనటువంటి రూపం అది లేకపోతే నేను లేను ఆ శ్వాసే నా ధ్యాస అయితే అక్కడ నేను అనేటువంటి ఆశ అనేది వీడు అదే ఆడిస్తూ ఉన్నది నేను అంటూ ఉన్నది అదే నేనే అంటూ ఉన్నది అదే అనేటువంటి విషయాన్ని తెలుసుకోమని సంవిత్ నిరసనగా విస్తూ ఉన్నారు తర్వాత మిత్రులందర్థం రేపు ముద్రించుకున్నావు జై గురుదేవా